తాడేపల్లి వైఎస్ఆర్ కేంద్ర కార్యాలయంలో శుక్రవారం ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోకుండా పాలన కొనసాగిస్తుందని జగన్ తీవ్రంగా విమర్శించారు రైతులకు పంటల బీమా ధాన్యం కొనుగోలు రుణాల సబ్సిడీ వంటి కీలక అంశాలలో ప్రభుత్వం విఫలమైందని ఆయన ఆరోపించారు విద్యార్థుల విషయంలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ నిలిచిపోయి హాస్టల్లో పరిస్థితి దయనీయంగా మారిందన్నారు ప్రభుత్వ ఉద్యోగ డిఏపకాయలు పెన్షన్ హక్కుల సమస్యలకు పరిష్కారం దిశగా కదలలేదని ఆయన అన్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకం ఖనిజ గనుల కేటాయింపు వంటి నిర్ణయాలు రాష్ట్ర ప్రయోజనాలకు హానికరంగా మారిందన్నారు జగన్ ప్రస్తుత పాలనలో అబద్ధాల ప్రచారం రాజకీయ దురుద్దేశాలతో నడుస్తుందని వ్యాఖ్యానించారు ప్రజాస్వామ్య విలువలు కాపాడేందుకు రైతు పేదల హక్కుల కోసం వైఎస్ఆర్ సిపి పోరాటం కొనసాగిస్తుందని ఆయన పేర్కొన్నారు ఇంకా ప్రాసిక్యూటరు చివరికి తనదే గవర్నమెంట్ తానే అధికారుల మీద ప్రజలు పెట్టడము తర్వాత తన మీద ఉన్న కేసులు తానే కోర్టులో పిటిషన్ ఎలా వేయించుకొని విత్డ్రా చేసుకుంటా ఉన్నారు ఇది బెయిల్ వయలేషన్స్ కాదా అన్న కాడికి అన్న వివరాలతో చివరిగా ఫైనల్గా కంక్లూజన్స్ లేకపోతాం బయస్ ఎజెండా ఐటమ్స్ సిగ్గా సుదీర్ఘంగానే ఉంటుంది బట్ ప్రతి అంశం కూడా రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్న అంశాలే నాణ్యానికి ఇటువైపున వర్షను ప్రజలందరికీ కూడా తెలుసుకోవాల్సిన అంశాలు రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్రప్రదేశ్ సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన తాగుతూ మా హయాంలో పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతా ఉంది అసలు ఆ మొంతా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది అసలు ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే అసలు వీళ్ళు గానా ఆర్టీజీఎస్లో లో టీవీల ముందర గాన ఆ కంప్యూటర్ల మీద వీళ్ళు గాన కూర్చోకపోయిందంటే అసలు ఇంకా రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా ఏ స్థాయిలో ఉండేది అని అంటే వీళ్ళు కాబట్టి దాన్ని ఆపగలిగినారు అన్న లెవెల్లో బిల్డప్ ఇచ్చిన అంటే దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలను తగ్గించేసి నాలుగైదు లక్షలు కుదించేసినారు కుదించిన దానికన్నా కానీ కనీసం నష్టపరిహారం ఇచ్చారా అని అంటే అది లేదు ఈ పంతొమ్మిది నెలల కాలంలో పదిహేడు సార్లు ఇన్పుట్ సబ్సిడీని వారంట్ చేసింది దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఇచ్చి పుణ్యం కట్టుకోలేదు పెద్ద మనిషి ఒకవైపున ఇన్పుట్ సబ్సిడీ రాదు మరోవైపున రైతులకు హక్కుగా రావాల్సిన ఇన్సూరెన్స్ సొమ్ము చంద్రబాబు నాయుడు పుణ్యాన రాకుండా పోయింది రాష్ట్రంలో దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది రైతులు దాదాపుగా వ్యవసాయంలో ఉంటే కేవలం పంతొమ్మిది లక్షల మంది రైతులు మాత్రం ఇన్సూరెన్స్ చేసుకున్న పరిస్థితి పెండింగ్ లో ఉన్న ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఎప్పుడు ఇస్తాడని మాత్రం చెప్పడు తాను ఇన్సూరెన్స్ రద్దు చేయడం వల్ల తాను ఇన్సూరెన్స్ కట్టకపోవడం వల్ల నష్టపోయిన ఆ రైతులకు ఎప్పుడు ఆ ఇన్సూరెన్స్ నష్టాన్ని పూడుస్తాడో అని మాత్రం చెప్పడు క్యాపిటల్ సపోర్ట్ కింద పిఎం కిసాన్ కాక అన్నదాత సుఖీభవా అని పేరు పెట్టి ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తానన్నాడు ఆయన అధికారం లేకొచ్చి రెండేళ్లు నలభై వేల రూపాయలు ఇవ్వాల సంవత్సరానికి ఇరవై వేలు అంటే కేవలం పదివేలు ఇచ్చి ముప్పై వేలు ఎగరగొట్టాడు మా హయాంలో ఉన్న రైతు భరోసా ఈ రోజు కనుబరుగైపోయింది మా హయాంలో ఉన్న ఉచిత పంటల బీమా ఈ రోజు రైతులకు ఒక హక్కుగా రావాల్సిన ఇన్సూరెన్స్ రాకుండా పోయింది ఇన్ని కష్టాల మధ్య రైతు వ్యవసాయం చేస్తే ఏ పంటకు ఈ రోజు రైతుల నెలకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో చూస్తాం ధాన్యాన్ని కొనేవాడు లేడు మామూలుగా డెబ్బై ఐదు కేజీల బస్తా ఎంఎస్పీ ప్రకారం పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు రావాలి ఈ రోజు పరిస్థితి ఏమిటి అని అంటే రైతులకు పన్నెండు వందల రూపాయలకి ఇస్తారా పదమూడు వందల రూపాయలకి ఇస్తారా అని చెప్పి ఈ రోజు రైతులను ఈ రోజు అడుగుతా ఉన్న పరిస్థితి ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి తెలుసా ఇంకో పక్క దిత్వా తుఫాన్ అంటే ఇప్పుడు జరుగుతా లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి దిత్వా తుఫాన్ చూస్తా ఉన్నాం ఇంకో పక్క దిత్వా తుఫాను హార్వెస్టింగ్ సమయంలో వస్తుందని పది రోజుల ముందే మనకు తెలుసు కోసిన పంట కలాల మీదే ఉందని తెలుసు ఇంకా ఆశ్చర్య విషయం ఏమిటంటే ఈ పంట కొనకపోతే ధాన్యం తడిచిపోతుంది అని తెలుసు రైతులు ఇప్పుడే దెబ్బతిని ఉండరు ఈ ధాన్యం మనం కొనుగోలు చేయకపోతే రైతులు ఇంకా నష్టపోతారు అని కూడా తెలుసు కానీ చంద్రబాబు గారు మాత్రం చోద్యం చూస్తూనే ఉన్నారే తప్ప రైతులను ఆదుకునే కార్యక్రమం ఎక్కడా జరగలేదు మా హయాంలో ఇలాంటి పరిస్థితి లేక వచ్చి ఉన్నప్పుడు వార్ ఫుట్టింగ్ బేసిస్ మీద మొత్తం యంత్రాంగం అంతా పనిచేసి ఉండేది వెంటనే గన్నీ బ్యాగ్స్ వెంటనే వాటి మీద సప్లై అయి ఉండేది లాజిస్టిక్స్ కోసం లారీలు వెంటనే రంగంలోకి దిగుండేటివి ఆర్బీకేలు వెంటనే యాక్టివేట్ అయి ఉండేటివి పంట కొనుగోలు వర్షానికన్నా మునిపే టక్క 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 కొనుగోలు చేస్తుండేవాళ్ళు ఈ గతంలో జరిగాయి కేజీ అరటి పనులు అర్ధి రూపాయి ఇక రైతులు ఎలా బతుకుతారని అని అడుగుతా ఉన్నా ఇంతటి ఘోరంగా పాలన సాగుతా ఉంది అదే ఒకసారి గతంలో మా ప్రభుత్వ హయాంలో ఒకసారి పాలను గుర్తు తెచ్చుకుంటే ఇలాంటి పరిస్థితులు ఇలాంటి సందర్భాలలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో గతంలో అప్పట్లో అరటి చీనీ రైతుల కోసం ఏకంగా ప్రత్యేక రైళ్లు నడిపాం అనంతపురం నుంచి ఢిల్లీకి తాడిపత్రి నుంచి ముంబైకి నంద్యాల కర్నూలు నుంచి గజియాబాద్కు లక్నోకు ప్రత్యేక రైళ్లు నడిచినాయి దీనివల్ల రైతులకు దళారీ బెడత తప్పింది రవాణా ఖర్చు దాదాపు నలభై పర్సెంట్ తగ్గింది ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద ఎత్తున అవైలబిలిటీ వచ్చింది మా ప్రభుత్వం రాకమును అరటి ఎక్స్పోర్ట్స్ ట్వంటీ త్రీ థౌజండ్ టన్స్ ఉంటే మా ప్రభుత్వం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి మూడు లక్షల టన్నులు ఎక్స్పోర్ట్స్ అరటి ఎక్కడ ఇరవై మూడు వేలు ఎక్కడ మూడు లక్షల టన్నులు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తా అని అడుగుతా ఉన్నా నిద్రపోతున్నాడా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా నిన్న ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని గాడిదలు గాయడానిక నేను నిద్ర నిన్న ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా ఉన్నా పులివెందులో ఆరు వందల టన్నుల కోల్డ్ స్టోరేజ్ మా హయాంలో ప్రారంభోత్సవం చేసిన ఆ కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్ బిల్లు ఖర్చు అవుతాయని ఫ్లైట్ ఆఫ్ ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి అంత దయనీయంగా ఉంది రైతులకు ఇచ్చిన ప్రతి మాట మోసంగానే తయారైపోయింది రైతుల బ్రతుకులు అగమ్య గోచరంగా తయారయ్యాయి ఈ క్రాప్ వ్యవస్థ తెరమరగైపోయింది తూతూ మంత్రంగా ఈ క్రాప్ అంటే ఈ క్రాప్ చేశామంటే చేశామన్నట్టుగా తయారయ్యాయే తప్ప ఆర్వీకే ఒక ఒక పోస్టర్ ఉండేది ప్రతి పంటకు ఇది గిట్టుబాటు ధరలని ఎక్కడైనా అటువంటి గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడైనా ఉంటే వెంటనే ఆర్బీకే యాక్టివేట్ అయ్యేది వెంటనే జాయింట్ కలెక్టర్ ఇంటర్వ్యూని అయ్యేవాడు ఆ ఆర్బీకే పరిధిలో ఆ పంటను కొనుగోలు చేసేవాడు మార్కెట్లో కాంపిటీషన్ క్రియేట్ చేసేవాడు దాదాపుగా ఏడు వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు ఖర్చు చేసినాం మేము మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ పేపర్లో అయితే ఈనాడు పేపర్లో చూస్తే పేపర్ కటింగ్ చూడ పేపర్ కటింగ్ చూడండి ఒకసారి రైతున్నా మీకోసం అంట ఏమంటాడు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలు అంట అసలు రైతుల దగ్గరికి పోయే పరిస్థితి లేదు ఇళ్లకు పోతే రైతులు తిరుతారో కొడతారు ఎవడు పోయింది లేదు అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రైతుల కోసం కనీసం ఏనాడన్నా నిలబడ్డా అని అడుగుతా ఉన్నా పైపెచ్చు ఈ మధ్య కాలంలో ఇంకొక అబద్ధం కూడా నిశ్చిగ్గుగా ఆడుతా ఉన్నాడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇచ్చేసామని అంటున్నాడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ సూపర్ హిట్ అని నిజంగా గోబెల్స్ అంటే దీనికి గోబెల్స్ అసలు ఎక్కడో పోవాలి అసలు వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి గోబెల్స్ నేర్చుకోవాలి ఆయన పేరు చెప్తారు కానీ వాస్తవం ఏంటంటే చంద్రబాబు నాయుడు పేరు చెప్పాలా ఈయన చంద్రబాబు నాయుడు గోబెల్స్కి టీచర్ ఎన్నికలకు ముందు ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ నిరుద్యోగ వృత్తి కింద నెల నెల మూడు వేల రూపాయలు అన్నాడు రెండు వేలకు కలిపి డెబ్బై రెండు వేలు ఇవ్వాలి ఆయన పూర్తిగా ఆయన ఆయన దత్తపుత్రుడు ఇద్దరు ఫోటోలు పెట్టి వాళ్ళిద్దరూ కూడా ప్రమాణం చేస్తూ ఏ రకంగా వాళ్ళు ప్రమాణం చేసి బాండ్లు ఇచ్చినారో కూడా చూపించడం ఆ బాండ్లలో వాళ్ళు రాసిన మాటలు కూడా చదివి వినిపించి అందరికీ కూడా చూపించడం ఆడబిడ్డ నిధి అంటూ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి చెల్లెమ్మకు ప్రతి అక్కకు అనేది కింద నెల నెల పదహైదు వందలు అన్నాడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు రెండేళ్ళు ముప్పై ఆరు వేలు ఇచ్చినాడా అని అడుగుతాను రాందా చూడండి బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకి పెన్షన్ అలా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలు అయ్యి నెలకు నాలుగు వేలు చెప్పున్న ఏడాదికి నలభై ఎనిమిది వేలు రెండేళ్ళకు కలిపి తొంభై ఆరు వేలు మళ్ళీ ఇచ్చినడా అంటున్నా పిఎం కిసాన్ కాక సంవత్సరానికి ఇరవై వేలు అన్నాడు రెండేళ్ళకి కలిపి నలభై వేలు ఇచ్చింది వేలు ముప్పై వేలు ఎగరగొట్టినాడు ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నాను అమ్మఒడిని పేరు మార్చినాడు తల్లికి వందనం అన్నాడు తల్లికి వందనం కోతకు తల్లికి వందనంలో ప్రతి పిల్లాడికి అన్నాడు అందరికీ పదహైదు వేలు అన్నాడు తీరా చూస్తే మొదటి సంవత్సరం ఎగరగొట్టినాడు రెండో సంవత్సరానికి వచ్చేసరికి ఇరవై లక్షల మంది పిల్లలకు తగ్గించేసినాడు తగ్గడమే కాకుండా పదహైదు వేలు కాస్త తీరా వచ్చేసరికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు కొందరికి మాత్రమే పదమూడు వేలు అంటే రెండేళ్ళ కలిపి ప్రతి పిల్లాడికి ఇవ్వాల్సింది ముప్పై వేలు ఇచ్చింది ఎంత అంటే కొందరికి ఎనిమిది వేలు కొందరికి తొమ్మిది వేలు కొందరికి ఎగరగొట్టడం కొందరికి పదివేలు కొందరికి పదమూడు వేలు ఇది జరిగింది ఇది మోసం కాదని అడుగుతా ఉంది ఫోర్ ట్వంటీ చేష్టలు చేస్తా ఉన్నాడు మరి చీటింగ్ కేసు పెట్టి మీద బొకలో వేయాల్సింది కాదా ఇలా ముగ్గురిని బొక్కలు వేయాలంటే చీటింగ్ కేసు పెట్టి ఫ్రాడ్ కాదా ఇది జీఆర్ రేషోస్ డ్రాప్ అయినాయి లాస్ట్ టైం లాస్ట్ ప్రెస్ మీట్ లో చూపించిన కూడా జీఆర్ రేషోస్ డ్రాప్ అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి పిల్లలు చదువులు మానేస్తూ ఉన్నారు చదువుల కోసం తల్లిదండ్రులు అప్పులపాలు పాలు అవుతూ ఉన్నారు ఫీజ్ రీఇంబర్స్మెంట్ పరిస్థితి చూస్తే జనవరి ఫిబ్రవరి మార్చ్ క్వార్టర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మా హయాంలో ప్రతి క్వార్టరు క్వార్టర్ అయిపోయిన వెంటనే వెరిఫికేషన్ చేసి వెంటనే నెక్స్ట్ క్వార్టర్ రాకపోనిపోయి డబ్బులు ఇచ్చేవారు తల్లుల ఖాతాలోకి డబ్బులు పడేటారు ఈరోజు చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన తర్వాత జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్ డబ్బులు ఎన్నికల కోడ్తో ఆగిపోయింది మార్చ్ సిక్స్టీన్త్ ఎన్నికల కోడ్ ఇచ్చినారు ఎన్నికల కోడ్ వచ్చింది ఆగిపోయింది అంతే అక్కడ ఆగిపోయింది ఈ డిసెంబర్ నాటికి ఎనిమిది క్వార్టర్స్ ఈ డిసెంబర్ పూర్తయ్యే నాటికి ఒక్కొక్క క్వార్టర్ కు ఉజ్జాయింపుగా సెవెన్ హండ్రెడ్ క్రోడ్స్ గవర్నమెంట్ ఖర్చు అవుతుంది సెవెన్ హండ్రెడ్ క్రోడ్స్ ఇంటూ ఎయిట్ క్వార్టర్స్ 5600 థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కోర్స్ ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అరియర్స్ బకాయిలు వసతి దీవెన ప్రతి సంవత్సరం ఏప్రిల్ లో మా ప్రభుత్వంలో పదకొండు వందల కోట్లు వసతి దీవెన కింద ఇచ్చేవాళ్ళం ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పదకొండు వందల కోట్లు పదకొండు వందల కోట్లు రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు ప్రభుత్వ స్కూల్లో పోయేటప్పుడు ప్రతి ఒక్కరు ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలందరూ క్యారేజీలు పెట్టుకుని పోతున్నారు అన్న మాట గోరుముద్ద అన్నది గాలికి ఎగిరిపోయింది నాడు నేడు అన్నది ఆగిపోయింది స్కూళ్ళల్లో మూడో తరగతి నుంచే ఇంగ్లీష్ మీడియం మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు నిలిచిపోయినాయి ఐబీ కథ దేవుడు ఇంగ్లీష్ మీడియమే ఎగిరిపోయింది ఎనిమిదో తరగతి పిల్లలకు ట్యాబ్లు ఇచ్చేది పూర్తిగా ఆగిపోయింది ప్రభుత్వ హాస్టళ్లలో కలుషిత తాగునీరు కలుషిత ఆహారం అనారోగ్యం వల్ల ఈ ఎయిటీన్ నైన్టీన్ మంత్స్ చంద్రబాబు రజయంలో ఏకంగా ఇరవై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు నితిన్ జీవన్ కుమార్ శ్యామలరావు ఈ లిస్టు మీ అందరికీ కూడా ఇస్తున్నా కేజీహెచ్ లో చికిత్స పొందుతున్న కురుపం విద్యార్థులతో వారి తల్లిదండ్రులు ఇక్కడ నేను కూడా పోయా నేను కూడా పోయా తల్లిదండ్రులు పిల్లల్ని పరామర్శించి గురుకుల పాఠశాల సిబ్బంది పట్టించుకోకపోవడంతో మృత్యువాత సత్యసాయ జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో సోమందిపల్లి మండలం పాపిరెడ్డిపల్లి పల్లి కస్తూర్బా పాఠశాలలో కలుషిత ఆహారం తిని ఇరవై ఐదు మంది విద్యార్థులు అస్వస్థత కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హై స్కూల్ ప్లస్ కళాశాలలో మధ్యాహ్న భోజనంలో పురుగులు పొట్టి శ్రీరాము నెల్లూరు జిల్లా ఆత్మకూర్ గురుకుల పాఠశాలలో విషజ జ్వరాలు సోకి నలభై మంది బాలిక ఉద్యోగుల సమస్యలు నిజంగా ఉద్యోగుల సమస్యలు ఎలా ఉన్నాయి అన్నదానికి ఈ డిసెంబర్ అయిపోతే ఈ జనవరి వస్తే ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉండగా ఒకటి మాత్రమే ఇచ్చారు డిఏ అరియర్స్ అన్నది రిటైర్మెంట్ పూర్తయిన తర్వాత అరియర్స్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం బహుశా చరిత్రలో ఇప్పుడు చూసి ఒక చంద్రబాబు ప్రభుత్వం తప్ప దానికి తగ్గట్టుగా జియో చూడండి జివో నెంబర్ సిక్స్టీ ఇచ్చినారు చూడండి ఏమన్నా రాష్ట క్లాస్ లెవెన్ క్లాస్ ట్వెల్ ఒకసారి చదవండి డిఏ అంటే డిఎన్ఎస్ అలవెన్స్ శాంక్షన్ ఇన్ ది అబౌవ్ పారాస్ షెల్ బి పేడ్ ఇన్ క్యాష్ విత్ సాలరీ ఆఫ్ అక్టోబర్ టూ థౌసండ్ ఇన్ నవంబర్ టూ ట్వంటీ ఫైవ్ థౌసండ్స్ ఆన్ అకౌంట్ ఆఫ్ డిఏ ఫర్ ది పీరియడ్ ఆఫ్ వన్ టూ ట్వంటీ ఫోర్ టు థర్టీ నైన్ టూ ట్వంటీ ఎంప్లాయీస్ అట్ దైమ్ ఆఫ్ దగ్గట్ ఫ్రమ్ ద గవర్వర్మెంట్ సర్వీసెస్ ఎప్పుడు జరగల ఇంకా ఫర్దర్ గా చూడండి ఇన్ ద ఈ ఎంప్లాయిశ్యూ ఆఫ్ దీస్ ఆర్డర్ ద లీగల్ బీ ఎంటైటల్ టు దియర్స్ ఇది చరిత్ర రిజిన్సరికి ఏ ముఖ్యమంత్రి కూడా ఏ భవిష్యత్ ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి జియో ఎప్పుడు తీసుకొచ్చిండడు వెంటనే దీని మీద గొడవ మొదలయ్యేసరికి దీన్ని ఉపసంహరించుకోవాల్సి వచ్చి తర్వాత వాయిదాల్లో ఇస్తామన్నారు ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా మెరుగైన పిఆర్సీ ఇంతవరకు లేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఆర్సీ చైర్మన్ ఇంతవరకు అంతవరకు ఉన్నోన్ని తీసేసినారు కొత్తోన్ని ఇంతవరకు వేలా పిఆర్సీ గన చైర్మన్ గన కొత్తగా చేస్తే వెంటనే రిపోర్ట్ ఇస్తే వెంటనే రిపోర్ట్ ఇవ్వాలి రిపోర్ట్ ఇస్తే వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి ఇంప్లిమెంట్ చేస్తే వెంటనే జీతాలు ఎంప్లాయీస్ కి జీతాలు పెరుగుతాయి జీతాలు పెరగకూడదు అని చెప్పి పిఆర్సీ చైర్మన్ కూడా చేయాలి వాగ్దానం చేసినట్టుగా వెంటనే అయ్యారు అన్నాడు అయ్యారు లేదు మేము వచ్చిన వెంటనే ఇరవై ఏడు పర్సెంట్ అయ్యారు ఇచ్చినాం వెంటనే అధికారం లేక రాగానే జీతాలు పెరిగినాయి ఓపీఎస్ లేదు అంతకన్నా ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉద్యోగులు త్రిశంక స్వర్గంలో పెడుతూ మా ప్రభుత్వం ఇచ్చిన జీపీఎస్ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కూడా చెల్లుబాటు కాకుండా చేశారు వీటిలో చూపేనా ఉద్యోగస్తులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి బకాయిలు పడ్డాడు చంద్రబాబు ఆప్ కాస్ట్ లో ఈ రోజు ఒకవైపున నెంబర్స్ తగ్గిస్తూ ఉన్నారు సంఖ్య తగ్గిస్తూ ఉన్నారు అందరినీ కాంట్రాక్ట్లు అందరికి వీళ్ళకి సంబంధించిన గుడులలో కూడా శానిటేషన్ వర్కులు కూడా కాంట్రాక్ట్లే వీళ్ళకి సంబంధించిన భాస్కర్ నాయుడు చంద్రబాబు నాయుడు బంధువులు చంద్రబాబు నాయుడు మనుషులు వీళ్ళకే ఆ లేబర్ కాంట్రాక్టుల వర్కులు కూడా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మా ఐదేళ్ళ పీరియడ్ లో మేము ఈ ప్లాంట్లు కాపాడగలిగాం ఏకంగా అసెంబ్లీలో తీర్మానం చేసినాం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయకూడదు అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ ప్లాంట్కు మంచి జరిగేట్టుగా వెంటనే ఈ ప్లాంట్కు క్యాప్టివ్ మైండ్స్ అలాట్ చేయండి అని చెప్పి మేము తీర్మానం చేసి పంపించినాం అసెంబ్లీలో ఏం చేయడం కోసం ప్రజలు నీకు అధికారం ఇస్తారు చదువులు వైద్యము లాండ్ ఆర్డరు ట్రాన్స్పెరెన్సీ వ్యవసాయము ఏ కదా చేయాల్సింది అన్ని తిరోగమనమే అన్నీ స్కామ్లే ఏవి పట్టించుకునే పరిస్థితి లేదు అన్నీ ప్రైవేట్ బాధ్యత నుంచి అన్నీ తప్పించుకోవడం ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలన్నీ కూడా దాదాపుగా నిలిచిపోయినాయి మామూలుగా ఆరోగ్యశ్రీ నడపడానికి నెలకు మూడు వందల కోట్లు అవుతుంది ఎయిటీన్ మంత్స్ ఇంటూ మూడు వందల కోట్లు అంటే ఐదు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చింది ఎంత అని చూస్తే కేవలం ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ మాట్లాడి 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 వాళ్ళు స్ట్రైకులు గీకులు అంతా చేస్తారంటే ఇచ్చింది ఎంత మొత్తం చూస్తా పద్దెనిమిది వందల కోట్లు మూడు వేల ఆరు వందల కోట్లు బకాయిలు నిజంగా పేదలకు ఆరోగ్య భద్రత లేని పరిస్థితి వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ కూడా స్కామ్ గా మార్చేసినారు ఐదు కోట్లు నెట్వర్త్ లేని వానికి ఇచ్చినారు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ మన తెలుగుదేశం ఆఫీస్ లో డాక్టర్ల సెల్ అధ్యక్షుడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం ఒక స్కామ్ అయితే ఆ కాలేజీలు తీసుకున్న వారికి ఒక పెద్ద బొనాన్జా ఇచ్చినాడు అది ఇంకో పెద్ద స్కామ్ అదేందో తెలుసా ఈ కాలేజీలు ప్రైవేట్ పరం అయ్యాక అందులో పని చేస్తా ఉన్న సిబ్బందికి గవర్నమెంట్ జీతాలు ఇస్తాడు చూడండి ట్రాన్స్ఫర్ ఆఫ్ హ్యూమన్ రిసోర్సెస్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ హాస్పిటల్స్ అండ్ కాస్ట్ ది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విల్ ప్రొవైడ్ ఓన్లీ సాలరీ ఫర్ ది మెడికల్ అండ్ నాన్ మెడికల్ స్టాఫ్ ట్రాన్స్ఫర్డ్ విత్ ది ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ ఫర్ టూ ఇయర్స్ ఫ్రమ్ ది ఎఫెక్టివ్ డేట్ ఒక టీచింగ్ హాస్పిటల్లో మామూలుగా నెలకు ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి చూస్తే అప్రాక్సిమేట్లీ ఫైవ్ టు సిక్స్ క్రోర్స్ పర్ మంత్ ఖర్చు అవుతుంది సాలరీస్ అంటే సంవత్సరానికి అరవై డెబ్బై కోట్లు రెండేళ్లకు నూట ఇరవై నుంచి నూట నలభై కోట్లు రెండేళ్లకు ఈయన ఇస్తున్నాడు అంటే ఆశ్చర్యం అంటే ఇది గవర్నమెంట్ భూమి గవర్నమెంట్ బిల్డింగ్లు గవర్నమెంట్ స్టాఫ్ గవర్నమెంట్ జీతాలు కానీ ఓనర్స్ ఏమో ప్రైవేట్ వాళ్ళు ఆశ్చర్యంగా లేదా ఇది బొనాన్సా కాదా ఈయన స్కాముల్లో కూడా మరి పన్నెండు కన్నా పెద్ద స్కామ్ కాదా ఇది కొత్త గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజలు తీవ్ర వ్యతిరేకత చూపిస్తా ఉన్నా కూడా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోవడంతో ప్రజలందరూ కూడా రోడ్ల మీద ఎక్కుతున్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా పార్టీ ఇప్పటికే భారీ ర్యాలీలు ప్రజల తరఫున ప్రజలతో కలిసి ప్రజల గొంతుకును ఇప్పటికే వినిపించడం జరిగింది కోటి మందికి పైగా సంతకాలు పెడుతూ ఈ ఉద్యమానికి పెద్ద ఎత్తున ప్రజలు సంఘీభావం తెలుపుతా ఉన్నారు కాబట్టి ఈ నెల పదో తారీఖున ప్రజలు చేసిన ఈ సంతకాల పత్రాలు ప్రజలకు మీడియాకు అందరికీ కూడా ఆయా అసెంబ్లీ సెగ్మెంట్లలో డిస్ప్లే చేసి ప్రజలకు మీడియాకు చూపించి ఈ నెల పదో తారీఖున నియోజకవర్గ కేంద్రాల నుంచి జిల్లాలకు పంపడం జరుగుతుంది పదమూడో తారీఖున జిల్లా కేంద్రాలలో ర్యాలీ చేసి ప్రజలు చేసిన ఆ సంతకాలు ఆ కోటి సంతకాలకు పైగా ఆ పత్రాలను పార్టీ సెంట్రల్ ఆఫీస్ కు జిల్లాల నుంచి బయలుదేరుతాయి ఈ కోటి సంతకాలకు పైగా ఈ పత్రాలను తీసుకుని రాష్ట్ర గవర్నర్ గారికి ఈ నెల పదహారును సమర్పిస్తాం